ఎవరా?
మా గర్ల్ ఫ్రెండ్.
మీ గర్ల్ ఫ్రెండ్. చొంప పగులుతుంది చెప్తున్నా. నేను సిన్సియర్గా చేసా, మోసపోయినా. ఆయన కోసం టాటూ కూడా వేయించుకో.
ఏ నువ్వు నీతో నీ ముఖం చూడాలంటే నాకు ఏదో లాగుంది.
కాదు జాను, ఇప్పుడు ఏంది ప్రాబ్లం
నాకు నువ్వు కావాలి.
నువ్వు జాను అని పిలుస్తున్నావు ఏంది?
చెప్పురా. ఏం అర్జెంట్, బయటికి వెళ్తున్నా.
ఏడికి ఇద్దరు పోతారు? కాదు, ఒక అమ్మాయి వచ్చింది, నేను కలుస్తాను కలుస్తాను మెసేజ్ చేసింది, తీసుకొచ్చిన.
అరే నేను బయటికి వెళ్తున్నా అని చెప్తే ఓవర్ యాక్టింగ్ చేయకు అన్నీ.
ఫ్యాన్ అంట, నిజంగా ఫ్యాన్ అంట. అరే
ఈ అమ్మాయి ఉందని చెప్పి కావాలని యాక్టింగ్ చేస్తున్నావు.
ఒరే నిజంగా ఫ్యాన్ అంట. ఇంకో చూడు చూడు, ఎన్ని రోజులకెళ్ళి మెసేజ్ చేసింది.
వద్దు ఇవన్నీ బిస్కెట్లు వద్దులే వద్దులే.
ఆగావు, ఇంకో చూడు,
సరే అమ్మాయి నిజంగా వస్తుంది తీసుకురా పోరా.
ఈయన
యాక్టింగ్లు అన్నీ అమ్మాయి నువ్వు ఉన్నావు అని చెప్పి అమ్మాయి అని చెప్పి కథలు పడుతుంది నాటకాలు.
A few moments later.
కలుస్తా కలుస్తాను తీసుకొచ్చిన.
జోక్ చేసినా అనుకున్నా.
నిజంగా సీరియస్, ఇంకో రోజు మెసేజ్ చేస్తుంది.
ఒకసారి ఒకసారి ఇట్లా
ఏంది?
కాదు.
అవునా?
హలో ఏంది
ఏంది
కాదు, కొరియర్ వచ్చిందన్నావు కదా, తీసుకో.
ఏం గుడపుట్ట చేస్తున్నా? హలో నువ్వు ఆగు, నువ్వు ఇట్లా ఏం మాట్లాడిండు?
ఏంది?
వీడియో చేస్తున్నా. ఎవరా ఎవరామె? ఆమె ఎవరు? చొంప పగులుతుంది అబద్ధం మాట్లాడినావంటే. వీడియోలో ఏం చూసినా బుజ్జి బుజ్జమ్మ అనుకుంటే వేస్తారు కదా ఇద్దరు. నార్మల్ వీడియోస్ కోసం వచ్చింది అనుకునే ఎవరా ఆమె?
ఏ ఆమె ఏం మాట్లాడుతుంది అసలు?
మా గర్ల్ ఫ్రెండ్.
మీ గర్ల్ ఫ్రెండ్. చొంప పగులుతుంది చెప్తున్నా. ఎవరా ఆమె చెప్పు నాకు ఇప్పుడు మసాజ్ లాగా.
ఈ ఎడ్డి ముఖం వేసుకొని చూస్తా ఏంది నాకు అర్థం కాదు. ఆమె ఏం మాట్లాడుతుంది నాకు అర్థం కావట్లే.
నువ్వెవరన్నా? నాకేమవుతాను
వీడియోస్లో తెలియదా ఏమవుతాడని?
ఏమైతే చెప్పు. వీడియోస్ అంటే చాలా మంది నార్మల్గా చేస్తారు.
మొగుడవుతాడు.
నీ మొగుడా?
అవును,
ఒకప్పుడు నన్ను వదిలేసిన నా మొగుడిని, అర్థమవుతుందా నీకు?
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
3 years back నాతో బ్రేకప్ చేసుకుండు.
నువ్వు అమాయకంగా ఫేస్ పెట్టక ఆమె ఏం మాట్లాడుతుంది నాకు అర్థం కావట్లేదు, చెప్పవా నువ్వు?
నేను ఒకటి చెప్తాను, నేను తర్వాత మాట్లాడతాను, తర్వాత మాట్లాడతాను.
ఏం చెప్పేది? ఏం మాట్లాడేది? 3 months back మెసేజ్ చేసి నాకు, బేబీ కలుస్తావా అని
అప్పుడు
మెసేజెస్.
ఏంది అది? రిలేషన్లు ఉన్నావు అప్పుడు నువ్వు నాతో 3 months.
నార్మల్గా మెసేజ్ చేసిన హాయ్ అని.
నార్మల్గా ఎందుకు చేసావు? మొత్తం బ్రేకప్ అయింది కదా.
నార్మల్గా హర్షింగ్ పెడతావా నువ్వు?
చెప్పు, అడిగిన దానికి ఆన్సర్ చెప్పు ఫస్ట్.
నేను తెలుసుకోవడానికి వచ్చినా ఈమె నిజంగా నీతో చేస్తున్నా వీడియోస్ లేకపోతే ప్రపోజ్ చేసిందా?
కాదు ఒక నిమిషం, నువ్వు 3 years back నువ్వు వదిలేసినావు కదా, అయిపోయింది కదా బ్రేకప్, ఇప్పుడు మళ్ళీ ఎందుకు వచ్చినావు లైఫ్లోకి?
నువ్వు నాకు మళ్ళీ ఎందుకు మెసేజ్ చేసినావు?
ఎంత సిన్సియర్గా నమ్మినా నిన్ను, నేను నిన్ను
గుర్తుకొచ్చింది.
సిన్సియర్గా నన్ను నమ్మి అయితే వదిలేసి వీడు, నువ్వు సిన్సియర్గా నమ్మినావు, నేను సిన్సియర్గా చేసా మోసపోయినా.
నమ్మే వీడియో చేసిన. ఛీ, ఇంతనా మరి? అందుకేనా నిన్ను వీడియోస్ చేయడానికి ఒప్పుకున్న, అందరికీ ఇంట్రడ్యూస్ చేసిన మా గర్ల్ ఫ్రెండ్ అని.
కాదే కాదు, నా లైఫ్
కాదే విన్నావా? కాదే. ఇప్పటికీ పోలే నా మీద లవ్, అందుకే కదా మళ్ళీ మెసేజ్ చేసిండు.
అప్పుడు నా లైఫ్ని నాశనం చేసినావు, ఇప్పుడు నాశనం చేయడానికి వచ్చినావు.
నోరు మూసుకో. నువ్వు నా లైఫ్ని నాశనం చేసిండు తెలుసా? రిలేషన్షిప్ అన్నాడు, వీడియోలు తీసిండు, అన్ని డిలీట్ చేసిండు.
ఎక్స్క్యూజ్ మీ, ఒక అమ్మాయి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చిందంటే అది ఆ అమ్మాయి బ్రేకప్ చెప్పినట్టు కాదు కదా.
సిగ్గుండాలి రావడానికి.
నీకు లేదు,
నీకు సిగ్గుండాలి మెసేజ్ చేయడానికి.
కొంచెం నార్మల్గా
నీకు గుర్తు. నాకు అర్థం కాదు, నాకు పిచ్చి లేస్తుంది చెప్తున్నా. ఎందుకు మెసేజ్ చేసినావు? నా లైఫ్ స్పాయిల్ చేద్దామని చూస్తున్నావు నువ్వు?
నువ్వు హ్యాపీ కదా ఇప్పుడు?
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకా?
నేనేం హ్యాపీ కాదు.
ఏ నువ్వు నాతో మాట్లాడు, ఆమెతో మాట్లాడతావేంది? నాకు అర్థం కాదు. ఏ మీ ఇద్దరు కథలు పెడుతున్నారా నాతో?
గుర్తుకొచ్చింది మెసేజ్ చేసిన, గుర్తుకొచ్చింది మెసేజ్ చేసిన.
ఏ హలో, ఎవరు కథలు పడతలే, నీ మొగుడు మెసేజ్ చేసిండు, అడుగు ఫస్ట్ నీ బాయ్ ఫ్రెండ్కి.
మరి నువ్వు ఇప్పుడు ఎందుకు వచ్చినావు?
ఇప్పుడు ఎందుకు వచ్చినా మెసేజ్ చేసిండు.
బ్రేకప్ చేసుకున్నావు, మెసేజ్ చేస్తావు వచ్చేస్తావా నువ్వు?
మెసేజ్ చేసి ఆయన నీకు సిగ్గులేదా పాస్ తెలుసుకోనికి?
ఏంది నాకు తెలియదు అసలు నువ్వు ఉన్నావు అని.
పాస్ తెలుసుకోవా? పాస్ తెలుసుకోవా?
ఏంది ఆయన నాకు చెప్తే కదా తెలుస్తుంది, నాకు ఎట్లా తెలుస్తుంది?
పాస్ తెలుసుకోవా ఆయనది? నీ చెప్తే తెలుసుకో మరి. గర్ల్ ఫ్రెండ్ కదా, 3 years relationship.
ఎట్లా
కొంచెం పోనీ వదిలేసి, వదిలేసి, పోనీ వదిలే, వద్దు వద్దు వద్దు, నాకు ఆగు
ఇప్పుడు రిలేషన్? ఏ నువ్వు వదులు, ఏ వదులు, ఏ వదులు, టచ్ చేయకు నువ్వు. నువ్వు మాట ఏ వదులు ఫస్ట్, వదులు.
వద్దని ప్లీజ్
ఎందుకంత ఓవరాక్షన్ చేస్తున్నావు?
ఏంది ప్లీజ్ మెసేజ్ చేసినప్పుడు తెలియదా నీకు?
ఏ ఇప్పుడు కూడా కప్పిపుచ్చాలని చూస్తున్నావు ఆమెకి నాకు?
ఆడపిల్లలతో ఆడుకుంటున్నావు వచ్చి ఏం జాను
జాను ప్లీజ్ వదిలేసి
అసలు కాదు, నువ్వెందుకు వచ్చినావు ఇప్పుడు? మెసేజ్ చేస్తే నువ్వు వచ్చేస్తావా ఇట్లా? నీకు తెలుసు కదా రిలేషన్లు ఉన్నావని మేము.
నువ్వు తెలుసుకోవా ఫస్ట్? ఈయన మెసేజ్ చేస్తున్నా, చాట్ చేస్తున్నా, ఫోన్ చేసేది తెలియదా?
కాదు, నేను మరీ అంత దాన్ని అయితే ఇట్లాంటి వాడిని ఎందుకు చేసుకుంటా అమ్మా?
అంత దాన్ని కాదు కాబట్టి నేను ఇట్లా మోసం చేస్తున్నామా?
బుజ్జి వదిలే బుజ్జి ప్లీజ్, జాను ప్లీజ్. ఇంతకుముందు నాశనం చేసిన నా లైఫ్ను మంచిగా ఇప్పుడు హ్యాపీగా బతుకుతున్నాను.
నువ్వే నా లైఫ్ని నాశనం చేసినవురా.
సరే నాశనం చేసినా కదా, అయిపోయింది కదా, వదిలేసే.
ఆయన కోసం టాటూ కూడా వేయించుకో.
నార్మల్గా మెసేజ్ చేసిన బుజ్జి,
ఏ నువ్వు నీతో నీ ముఖం చూడాలంటే నాకు ఏదో లాగుంది. ఎందుకు చేస్తావు నువ్వు మెసేజ్? నాకు అర్థం కావట్లే. రిలేషన్లు ఉన్నావు పెద్ద, నేనే పెద్ద అదే ఇదే అని చెప్పి అందరికీ పరిచయం చేసినావు, వీడియోస్ చేస్తున్నావు, అన్నీ చేసినావు, మా కొంపలో కూడా చెప్పినావు, మా అన్నతో కూడా పెద్ద లొల్లిలు అవుతున్నాయి నీకోసం. ఇంత చేసి వస్తే మళ్ళీ ఆమెకు మెసేజ్ చేసి నువ్వు నాకు కావాలని ఇదే చేసినావు లేదంటే రానా?
నేను నువ్వు నాకు కావాలని చెప్పలే, నువ్వు నాకు కావాలని చెప్పినా?
ఏ నువ్వు ఏడిపోతున్నావు? ఆగు.
కాదు జాను, ఇప్పుడు ఏంది ప్రాబ్లం?
నాకు నువ్వు కావాలి.
నువ్వు జాను అని పిలుస్తున్నావు ఏంది?
ఎందుకు కొడుతున్నావు?
ఏంది జాను అని పిలుస్తున్నావు ఏంది?
ఏరా
ఏంది ఇప్పుడు నువ్వు మధ్యలో నుంచి వెళ్ళిపోతే నేనేం అడగను, ఏం చేయను అనుకో.
చూడు బుజ్జి ఎట్లా తాకిందో.
చంపేయాలా నేను ఫస్ట్? కొట్టి తప్పు చేసిన నేనైతే.
ఇప్పుడు ఏంది బుజ్జి నీ ప్రాబ్లం ఏంది జాను చెప్పు ఇప్పుడు.
ఆమె ప్రాబ్లం కాదు, నా ప్రాబ్లం అడుగు.
నీ ప్రాబ్లం ఏంది చెప్పు.
నువ్వు ఎందుకు ఇట్లా చీట్ చేసినావు అని అడుగుతున్నా.
నేనేం చీట్ చేయలేదు బుజ్జి. ఆమె 3 years back రిలేషన్షిప్లో ఉండే, తర్వాత బ్రేకప్ అయిపోయింది, అయిపోయింది.
మరి ఎందుకు చెప్పలేవు నువ్వు నాకు? నాకు ఎందుకు చెప్పలేవు? నాకు పాస్ట్ ఉందని నాకు చెప్పినా?
బుజ్జి నాకు పాస్ట్ ఉంది బుజ్జి.
ఇప్పుడు చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా.
కొట్టకండి, కొట్టకు.
కొడతా నేను, బరాబర్ కొడతా, బరాబర్
ఎందుకు కొడతావు? బరాబర్ ఎందుకు కొడతావు?
కొడితే కొట్టిందిలే, నువ్వు చేసిందంతా చేస్తున్నా
కొడతా.
రా, నువ్వు సపోర్ట్ చేయకు, సపోర్ట్ చేయకు.
కావాలని, నువ్వు నాటకాలు చేయకు చెప్తున్నా. నువ్వు ఎందుకు?
ఏ నువ్వు నాతో మాట్లాడు, నువ్వు సీరియస్ అయితే ఇప్పుడు నేను ఏ జాను అంటున్నావు ఏంది?
ప్లీజ్ జాను వెళ్ళిపో నువ్వు. నేను ముద్దుగా జాను అని పిలుచుకుంటా బుజ్జి, నేను పెట్టిన పేరు బుజ్జి.
నేనేంది మరి? నువ్వు 10 మందికి 10 రకాలుగా పెట్టుకుంటావా? నువ్వు ఎంతమందితో తిరుగుతావా? వాళ్ళు అంతమంది, ఇంకా ఆమె కాక నేను కాక ఎంతమంది ఉన్నారు నీకు లిస్టు? వాళ్ళు వచ్చేదాకా తెలియదు కదా.
చాలా హ్యాపీ అను, వచ్చి పెంట
చాలా ఎంతమంది ఉన్నారు?
హ్యాపీ పెంటనా నేనా?
పెట్టినావు కదా,
నువ్వు పెట్టుకున్నావు.
చేసిందంతా చేసింది చాలు, దండం పెడితే వెళ్ళిపో.
నీ దండం పెడతా, నా లైఫ్లోకి రావా ప్లీజ్.
హలో,
మళ్ళీ
పిచ్చా నీకు? ఒకసారి బ్రేకప్ అయినా సిగ్
నీకు మెంటలా? నీకు సిగ్గులేదా? మెసేజ్ చెప్పి వేస్ట్. కానీ
నన్ను ఏం
బుజ్జి
ఇగో వదిలేసే, ఇట్లాంటి వేస్ట్ వాడు అవసరం లేదు.
చేయమంటావు చెప్పు. ఉండండి మీరు, నేను పోతాను.
సరే ఆమె వదిలేస్తుంది, నువ్వు తీసుకుంటావా మరి? నేను వేస్ట్గా నన్ను తెలిసినప్పుడు నువ్వు ఎట్లా తీసుకుంటావు మరి?
ఎట్లా కనిపిస్తున్నా ఆడపిల్లలు అంటే ఏమనుకుంటున్నావు నువ్వు? నాకు అర్థం కావట్లా.
ప్లీజ్ జాను తర్వాత మాట్లాడదాం, వెళ్ళిపో.
నువ్వు జాను అని పిలవకు, నువ్వు జాను అని పిలవకు, సరేనా?
నువ్వు బుజ్జమ్మ అని పిలవకు.
అమ్మా
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
ఇప్పుడు నేను వేరే వాళ్ళతో రిలేషన్షిప్లో ఉంటున్నాను తెలిసి సిగ్గులేదా రావడానికి మళ్ళీ?
నీకు సిగ్గులేదా మెసేజ్ చేయడానికి?
కాదు, నీకు సిగ్గులేదా?
నాకు కోపం వస్తుంది.
ఆల్రెడీ ఒక అమ్మాయి ఉంది, బ్రేకప్ అయ్యింది, మళ్ళీ ఆమెతో చాటింగ్లు కూడా చేస్తున్నావు నన్ను మోసం చేయడానికి.
ప్లీజ్ మీకు దండం పెడతా, మీరు ఏదో ఒకటి డిసైడ్ కాండి.
ఏ డిసైడ్ కావడం ఏంది?
ఏ మేము డిసైడ్ అయ్యింది?
అయిందా? బాగైందా?
ఆమె బాయ్ ఫ్రెండ్ ఏమన్నా నేను ఉంచుకున్నానా మేము డిసైడ్ అవడానికి?
కొట్టు.
నోటి కూడా ఎక్కువ అవుతున్నాయి మాట్లాడు.
ఏంది కొట్టడానికి వస్తున్నా? ఏంది నీకు ఆ రైట్స్ లేవు, నీకు ఆ రైట్స్ లేవు. లేనప్పుడు లేనట్టే ఉండు.
ఇప్పుడు ఏంది చెప్పు బుజ్జి ఫైనల్గా. జాను మా నువ్వు అప్పుడు నా లైఫ్ని నాశనం చేసినావు, ఇప్పుడు నా లైఫ్ని నాశనం చేసినావు.
నువ్వే నా లైఫ్ని నాశనం చేసినావు. నా ఎంట
నువ్వు నాటకాలు చేయక చెప్తున్నా మళ్ళీ వచ్చి లైఫ్లోకి.
మెసేజ్ చేస్తుండు కదా అయినా నాకు చూడడానికి చేతనైతలేదా?
వాడు దేంతో తిరుగుతున్నాడు, దేంతో నాకు మంచి మాటలు వస్తాయి, నేను చూస్తున్నానా
ఆమె పోయినాక నేను వస్తాను నీ దగ్గరికి.
అమ్మ బాబాయ్.
చెప్తున్నా?
ఏడికి వస్తావు?
ఏంది
చేసింది మళ్ళీ ఫిట్టింగ్ పెట్టి పోవడానికి వచ్చింది. నా లైఫ్ని ఏడ నాశనం, ప్రశాంతంగా ఉండనియవు.
ఫిట్టింగ్ పెట్టి పోవడానికి వచ్చిందా?